ఇప్పుడు మీకు శివకేశవుల అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి ఇహమునందు రక్షణ ఉండాలి జ్ఞానము కలగాలి రెండూ కలగాలంటే అయ్యప్ప స్వామిని సేవించాలి అందుకే రెండిటినీ ఇవ్వగలిగినటువంటి పెద్దరికం ఉన్నవాడు కాబట్టి ఆయనకి ఆర్యన్ అని పేరు ఇవ్వాలంటే మనందరం అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అని పిలుస్తున్నాం గాని అసలు వైదిక మర్యాదలో ఆయన పేరు ఆర్యన్ మీరు ఎప్పుడైనా స్కాంద పురాణాన్ని చూస్తే అందులో ఎక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం అని ఉండదు శబరిమలయిలో ఆర్యం దేవాలయము అని ఉంటుంది ఆర్య మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదు నా భాగ్యం ఇట్లున్నదో అంటుంది పోతనగారి భాగవతంలో రుక్మిణీదేవి ఆర్యా ఆర్య మహాదేవి అంటే అత్యంత గౌరవింపబడినటువంటి గౌరవింపబడవలిసినటువంటి స్వరూపాన్ని ఆర్య అని పిలుస్తారు పూర్వం ఎవరైనా పెద్దలకు ఏదైనా ఉత్తరం రాశారనుకోండి ఆర్యా అని సంబోధించి నమస్కారములు అనేవారు ఆర్య అని పిలుస్తారు ఆర్య అంటే పూజింపదగినవాడా అని ఆర్యా మహాదేవి అంటే పూజింపదగిన దానా అని ఆర్య పురుషుడికి ఆర్యా మహాదేవి స్త్రీకి పూజనీయమైన ఇద్దరిని ఆర్యా శబ్దంతో సంబోధిస్తారు అయ్యప్ప స్వామి వారికి ఉన్న పేరు ఆర్యన్ స్వామి ఆయన పేరులో ఉన్నది కాదు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి నేను ఏది చెప్తున్నానో అది పరమ సత్యం అని మీరు గుర్తించెదరుగాక స్వామి ఆయన పేరు కాదు మీరు లోకంలో కేవలం స్వామి అన్నారు అనుకోండి అది ఎవరికి చెందుతుందో తెలుసండి లోకంలో ఏ దేవతా స్వరూపానికి అది చెందదు ఒక్క సుబ్రహ్మణ్యేశ్వరుడికే చెందుదు నేను అబద్ధం చెప్పానని మీరు అనుకుంటే మీరు అమరకోశం తీసి చూడండి అమరకోశంలో స్వామి గుహ పార్వతి పుత్ర అని ఆయన నామాల్లో స్వామి అన్న నామం ఉంటుంది స్వామి అన్న నామం నామంగా ఉన్నది ఎవరికి అంటే ఒక్క సుబ్రహ్మణ్యుడికి అందుకే స్వామి అన్నది అయ్యప్పకి చెందేది కాదు నిజానికి కానీ పూజనీయత్వాన్ని చూపించడానికి మనం ఏం చేస్తామంటే ఎక్కడెక్కడ చాలా గౌరవింపదగిన స్థానాలు ఉన్నాయో వాటికి స్వామి కలుపుతాం చివరికి తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి సుబ్రహ్మణ్య స్వామి అని మీరు అనక్కర్లేదు స్వామి అంటే సుబ్రహ్మణ్యుడే స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడికి చెందదు అది సుబ్రహ్మణ్యుడికి చెందుతుంది వెంకటేశ్వర స్వామి అన్నారనుకోండి వెంకటేశ్వరుడు పూజనీయుడు కానీ స్వామి అన్న శబ్దం ఒక్కటి మాత్రం తనంత తానుగా వెళ్ళేది ఒక్క సుబ్రహ్మణ్యుడికి స్వామి అన్న పేరు చేత పూజనీయ పూజనీయత చెప్పబడిన సుబ్రహ్మణ్యుడు ఎంత గొప్పవాడో ఆర్యన్ అన్న పేరుతో పిలవబడినటువంటి అయ్యప్ప కూడా అంత గొప్పవాడు ఆయన అసలు ఆయన యథార్థమైనటువంటి పేరు అయ్యప్ప కాదు అది నేను స్పష్టంగా చెప్పాలి అంటే లౌకిక మర్యాదలో అంటే ఒక పిలుపు తేలికగా ఉండేటటువంటి సంబోధన ప్రక్రియలో అయ్యప్ప అని వచ్చింది కానీ అది చూడండి ఆమ్రీడితము అంటారు ఆమ్రీడితము అంటే ఒకదాన్నే మళ్ళీ మళ్ళీ అంటుంటాం రామ రామ అంటారు ఆదిత్య హృదయంలో వాల్మీకి మహర్షి రామ రామ మహాబాహో అంటారు రామ రామ ఎందుకు రెండు మాటలు పిలవడం అంటే ప్రేమ అమ్మా అమ్మ అంటాం అమ్మా అమ్మ రెండు మాటలు ఎందుక అమ్మ అంటే సరిపోదా ఆర్తితో పిలుస్తున్నారు అనుకోండి అమ్మ అమ్మ అంటాం నాన్నగారండి నాన్నగారండి అంటాడు నాన్నగారండి నాన్నగారండి ఎందుకు నాన్నగారండి అంటే పలకడ అయినా రెండు మాటలు పిలవాలా మీరు మామూలుగా పిలిస్తే నాన్నగారండి అంటారు ఏదో ఆర్తితో పిలుస్తున్నారు అనుకోండి నాన్నగారండి నాన్నగారండి అంటారు ఆర్తితో పిలుస్తున్నామని చెప్పడానికి అయ్యప్ప అంటారు అయ్యా అంటే నాన్నగారు అప్ప అంటే నాన్నగారు కన్నడ దేశంలో అప్ప శబ్దాన్ని ఎక్కడ కలుపుతారంటే తండ్రితనానికి కలు కలుపుతుంటారు అందుకే తిమ్మరుసుకి అప్పాజీ అని పేరు అప్పాజీ అంటే జీ అంటే గారు అని అప్ప తండ్రి రాయలవారు తిమ్మరుసుని మంత్రి అని పిలవడం ఇష్టం లేక తండ్రి వంటి వాడు కనుక అప్పాజీ అంటే నాన్నగారండి అని పిలిచాడు అంత గౌరవనీయంగా సంబోధించాడు అయ్యా అంటే తండ్రి అని అయ్యా అమ్మ అని కదా అంటాం వాగర్థా విభ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం అయ్య తండ్రి అప్ప తండ్రి అయ్యప్ప తండ్రి తండ్రి నాన్నగారండి నాన్నగారండి అని ఆర్తితో పిలవడం అయ్యప్ప అని పిలవడం అసలు ఆయన పేరు ఆర్యన్ అత్యంత గౌరవనీయుడు అందుకే స్కాందంలో మీకు ఆర్యన్ దేవాలయము అని ఉంటుంది నేను ఈ మధ్యకాలంలో పుస్తకానికి ముందు మాట రాసినప్పుడు కూడా నేను ఇదే రాశా దాని అసలు పేరు ఆర్యన్ ఆర్యన్ దేవాలయము అనే పురాణాంతర్గతంగా దానికి పేరు ఉంది ఆయనకి భూతనాధుడు అని ఒక పేరు భూతనాథుడు అంటే ఆయనకి ఎందుకు భూతనాథత్వాన్ని ఇచ్చారు అంటే భూతనాథుడు పరమశివుడు ఒక్కడే మీరు అనుకోకండి తండ్రి తన దగ్గర ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదని నాయన ఎక్కడిందుకయా మీరు మాటలు మీరు మాట్లాడితే చెప్పండి నేను మానేస్తాను లేదు నేను మాట్లాడాలంటే మీరు మాట్లాడాలి ఏదైనా మాట్లాడద్దు కాబట్టి భూతనాథుడు అంటే తన దగ్గర ఉన్నటువంటి అపారమైన ఆస్తిని విభాగం చేసి ఇంత ఆస్తిని నేను ఒక్కడనే చూడడం కుదరదురా అబ్బాయి మీరు ఇదిగో నువ్వు ఈ ఐదు వందల ఎకరాలు చూడు నువ్వు ఈ వెయ్యి ఎకరాలు చూడు నువ్వు ఈ రెండు వేల ఎకరాలు చూడని ముగ్గురు కొడుకులకి విభాగం చేసిన తండ్రి ఎలా ఇస్తాడో అలా పరమశివుడు భూతగణములన్నింటి మీద నాయకత్వాన్ని ఇద్దరికి ఇచ్చాడు చాలా మంది ఎక్కడ పొరపాటు పడతారంటే భూతనాథ శబ్దం ఒక్క పరమశివుడికి వర్తిస్తుంది లేకపోతే భూతనాథుడు ఆర్యన్ అంటే అయ్యప్పకు చెందుతుంది అనుకుంటారు కాదు భూతనాథుడు అన్న పేరు అయ్యప్ప స్వామి కన్నా ముందే ఎవరికి ఉందో తెలుసా అండి పరమశివుడి తర్వాత వినాయకుడికి ఉంది భూ భూతాది సంసేవిత చరణం అని దీక్షితర గారి కీర్తనం చేయలే భూతముల అన్నిటి చేత ఆయన సేవింపబడుతుంటాడు అందుకే భూత సేవిత గణపతి అని ఆయనకు ఒక పేరు పరమశివుడు భూతగణములకు కూడా అధిపతి మీరిక్కడ ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి నేను కేవలం మంచి వాళ్ళే నా మాట వింటారండి అని అనుకోండి పరిపాలన అన్నది ఎలా జరుగుతుందండి పరిపాలన ఎలా చేస్తారు చెడ్డవాళ్ళు కూడా నీకు భయపడాలి ఎంత చెడ్డవాళ్ళు కూడా చాలా జాగ్రత్త నేను ఒప్పుకోన పని చేయడానికి నువ్వు కానీ వాళ్ళ జోలికి వెళ్ళావో ప్రభుత్వం దేనికి ఉందండి ప్రభుత్వం మీకు గ్రంథాలయాలు కట్టడానికి మీకు ఆనకట్టలు కట్టడానికి మీకు ఆ విద్యాలయాలు కట్టడానికే కాదు కారాగారాలు కట్టడానికి న్యాయస్థానాలు కట్టడానికి కూడా ప్రభుత్వమే ఉంది ప్రభుత్వం కారాగారాలు ఎందుకంటే కట్టడం దాని బదులు ఇంకో హాస్పిటల్ కట్టమని అనంటే ప్రభుత్వం కారాగారం కట్టింది కాబట్టే నీ ఐశ్వర్యాన్ని ఎత్తుకుపో ఎత్తుకుపోదాం అనుకున్నవాడు ఎత్తుకుపోకుండా రక్షింపబడుతున్నావు కారాగారం అందుకే ఉంది న్యాయస్థానం అందుకే ఉంది కదా అవి ఉండడం మిమ్మల్ని రక్షించడానికే దొంగల నుంచి రక్షించడానికి ప్రభుత్వం కారాగారం కట్టి దొంగలను అందులో పెట్టినట్టే భూతమాధ శబ్దానికి అర్థం తెలుసా అండి అమ్మ బాబోయ్ ఆయన చంపేస్తాడు రామన్నని భయపడి ఆయన దగ్గర వాళ్ళు కూడా ఇలా చేతులు కట్టుకు తల తలంచుకు నించుంటారు ఆయన కాని ఊరుకున్నాడు అనుకోండి వాళ్ళు వచ్చి మన మీద పడిపోతారు వాళ్ళు వచ్చి మీద ఎందుకు పడిపోవట్లేదో తెలుసా ఆయనకి భయపడి మీద పడరు అందుకే మీరు ఎప్పుడైనా చూశారో లేదో భూతాలు మీ మీద పడకుండా ఉంటాయనుకోకండి రోజు వచ్చి పడతాయి చీకటి పడితే వాటిది రాజ్యం భాగవతంలో దాని గురించి బ్రహ్మాండమైన ప్రస్తావన చేస్తారు సూర్యాస్తమయం కానీ దాటి అయిపోయిందంటే వాటికి స్వేచ్ఛ అవి విహరిస్తాయి ఇంకా అవి విహరించినప్పుడు ఏం చేస్తాయంటే విళ్లలోకి వస్తాయి గుళ్ళోకి వస్తాయి అవి భూతబలి ఇవ్వట్లహ బలిహరణ మంటపం మీద భూతబలి ఇవ్వట్లేదండి ఇంట్లో కూడా వస్తాయి భూతాలు అందుకే కదా మీరు ఉత్తిష్టంతో భూత పిశాచాహ అని చెప్తున్నారా లేదా నేను అబద్ధం చెప్పానంటారంటే మీరు మంత్రం చెప్పట్లా తెల్లారితే మీ ఇంట్లో ఉత్తిష్టంతో భూత పిశాచాహ ఓ భూతములారా పిశాచములారా మీరు లేచిపోండి మేము పూజ చేసుకుంటాం అంటున్నారా లేదా మీరు అక్కడ లేకపోతే మీరు లేచిపోండి ఎందుకంటారు లేనిదా లేనిదాన్ని లేచిపోండి అంటే మీరు పిచ్చెళ్ళని గుర్తు ఇక్కడ నేను ఉంటే కదూ కోటేశ్వరారు మీరు ఇక్కడ ఒక్కసారి లేచి ఇలా కూర్చోండి అంటే నేను ఇక్కడ ఉంటేను నన్ను వెమ్మండడానికి ఇక్కడ నేను లేకుండా కోటేశ్వర మీరు ఇక్కడి నుంచి ఒక్కసారి లేచి అక్కడ కూర్చోండి అంటే నీకేం పిచ్చే వేరే ఆయన ఉన్నాడు అక్కడండరు ఉత్తిష్టంతో భూత పిశాచాహ అని మీరు మీ ఇంట్లో పూజకు మొదట్లోనే చెప్పారు అంటే మీ ఇంట్లో భూతాలు పిశాచాలు ఉన్నాయా లేవా ఉన్నాయి అదేంటండి ఎప్పుడు ఉన్నాయండి రాత్రి వస్తాయి వచ్చినవి ఎందుకు లేచాయి బ్రహ్మకర్మ సమారభే మేము ఈశ్వరారాధన చేసుకుంటాం మీరు మమ్మల్ని అల్లరి చేస్తారు మేము ఈశ్వరుణ్ణి నమ్మేం ఆయన్ని సేవిస్తాం అందుకని మీరు ఇక్కడ నుంచి లేచిపోండి ఇప్పుడు లేవలేదనుకోండి మీరు వాటిని ఆపగలరా ఈశ్వరుడు ఏమర్రా నా సేవ చేసుకుంటానని వాళ్ళు వస్తే ఏం లేవకుండా ఇంకా ఇక్కడ కూర్చున్నావు అంటానని వాళ్ళు లేస్తున్నారా మీకు భయపడి లేచిపోయే వాళ్ళు అయితే మీ ఇంట్లోకి రారు మీకు భయపడి లేచిపోయే వాళ్ళు కారు బ్రహ్మకర్మ సమారభే అంటే వాళ్ళు లేస్తున్నారు వాళ్ళు ఎవరి ఆజ్ఞకి భయపడుతున్నారు పరమేశ్వరుడి ఆజ్ఞకి భయపడుతున్నారు పరమశివుడి ఆజ్ఞకి ఇప్పుడు ఆయన భూతనాథుడు అవడం నీకు రక్షణ నీకు బాధ ఇది తెలియక కొంతమంది ఏమంటారంటే అబ్బో ఆయన భూతనాథుడు అండి అంటారు ఆయన భూతనాథుడు కాబట్టి నువ్వు బతికున్నావు అంటే పీకేస్తాయి మీద బడి కాబట్టి ఆయనకి లొంగి ఉంటాయి భూతగణాలన్నీ కూడా సృష్టిలో అవి కూడా భాగం అండి మరి అవన్నీ ఉంటాయి ఉగ్రప్రాణులు అవన్నీ ఆయన వశంలో ఉంటాయి ఆయన విషయంలో అవి ఉంటాయి మార్కండేయు మార్కండేయుడు వంటి మహాభక్తులు ఉంటారు మార్కండేయుడు వంటి మహాభక్తులు ఉండడం గొప్ప విషయం కాదు భూతడనములు కూడా భయపడి ఉండడం గొప్ప విషయం ఆయన చాలా సమర్థుడండి అండి అని ఎప్పుడంటారు మీరు ఆయన కాలంలో ఒక్క దొంగతనం లేదన్నారు అనుకోండి అది సమర్థుడికి గీట్రై ఆయన కాలంలో మహాత్ములు ఉన్నారు అబ్బో భయంకరమైన దోపిడీదారులు ఉన్నారు అంటే ఆయన సమర్థుడు కాదు రామరాజ్యం అని ఎప్పుడంటారు ఆయన కాలంలో తలుపుకి తాళం వేయక్కర్లేదు రామరాజ్యంలో ఎందుకని ఒక దొంగ లేడు ఎందుకు దొంగ లేడు రాముడు ఉండగా దొంగ ఉండడమే ఇది రాముడి గొప్పతనం భూతనాథుడి గొప్పతనం ఏంటి ఆయన ఉండగా భూతాలు మన జోలికి రావడమే ఇది ఆయన గొప్పతనం ఇప్పుడు నాకు చెప్పండి ఆయన భూతనాథుడు అవడం మీకేమిటి కష్టం మీకేమైనా కష్టమా మనకి రక్షణ ఆయనేం చేశాడంటే ఈ భూతగణములను విభాగం చేశాడు ఇదిగో అబ్బాయి ఈ భూతగణాల్లో ఇన్ని కోట్ల కోట్ల భూతములకు నువ్వు నాయకత్వం వహించు అని కొన్ని గణములకు అంటే కొన్ని కొన్ని సమూహములు చేసి మొట్టమొదట వినాయకుడికి ఇచ్చాడు కొన్నిటిని కాబట్టి ఆయనకి భూతగణపతి అని పేరుంటుంది ఆయన కొన్నిటికి నాయకత్వం వహిస్తాడు అలాగే ప్రత్యేకించి మనుష్యుల యొక్క శాంతిని పాడు చేసేటటువంటివి ఏమి ఉంటాయో అటువంటి భూతగణములన్నిటినీ తీసుకెళ్లి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి ఇచ్చారు అంటే ఆర్యన్కి ఇచ్చారు అందుకనే ఆయన దగ్గర కూడా ఏముంటాయో తెలుసా అండి భూతగణాలు ఉంటాయి లేకపోతే భూతనాథుడు అన్న పేరు ఉండదు అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆయన పక్కన ఇలా చేయించుట అయ్యప్ప స్వామి దేవాలయం దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళడం కానీ అయ్యప్పని సేవించడం కానీ చేస్తే మీరు నమ్మండి నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను సత్యం సత్యం పునఃసత్యం వంశం తరించిపోగలిగినంత గొప్ప స్థితిలోకి మిమ్మల్ని ఆయన ఎత్తేస్తాడు ఎందుకు ఎత్తేస్తాడో తెలుసా అండి ఒక్కటే కారణం ఆయన ధర్మశాస్త్ర ఏది పట్టుకుంటే మీరు వృద్ధిలోకి వస్తారో ఆ ధర్మాన్ని పట్టుకునే వైపుకి మిమ్మల్ని తీసుకెళ్లి కలిపేస్తాడు ఆయన అందుకే ఆయన ఎక్కడ ఉంటారో ఎవరు ఆయన దేవాలయానికి వెడతారో వాళ్ళు ధార్మికులై బ్రతకడం వల్ల అలవాటు అవుతుంది పరమ ధర్మంతో జీవిస్తారు అందుకే తప్పకుండా ఆర్యన్ని పూజ చేస్తూనే ఉండాలి ఆయన పూజ ఎన్నడూ విడిచిపెట్టకూడదు అందుకే ఆయన యొక్క పూజా విధానం అంతా కూడా ఎలా ఉంటుందంటే శివకేశవ అభేదంగా ఉంటుంది జ్ఞానమును మీకు పుష్కలంగా ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉంటుంది అందుకే అయ్యప్ప స్వామి ప్రతిష్ట గృహస్థు చెయ్యవచ్చా ఇది ఒక పెద్ద ప్రశ్న ఎందుకంటే ఒకనొకప్పుడు నన్ను అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ చేయండి అన్నారు అంటే అయ్యప్ప స్వామి ప్రతిష్ట ఎవరు పడితే వాళ్ళు చెయ్యొచ్చా ఎందుకంటే కొన్ని కొన్ని స్వరూపాల్ని గృహస్థు ప్రతిష్ట చేయడం మంచిది కాదు కొన్ని కొన్ని స్వరూపాలని ఇతరాశ్రమాల్లో ఉండేటటువంటి వాళ్ళు అంటే కొన్ని బ్రహ్మచారి కొన్ని సన్యాసి అటువంటి వాళ్లే ప్రతిష్ట చేస్తారు అటువంటి వాళ్ళే ఉపాసన చేస్తారు అన్నిటినీ అందరూ పట్టుకుని చేసేస్తాను అంటే సాధ్యమయ్యేవిగా ఉండవు కొన్ని కొన్ని అది మీరు దృష్టిలో పెట్టుకుని ఉండవలసి ఉంటుంది ఎప్పుడూ కూడా అయ్యప్ప స్వామిని గృహస్థు ప్రతిష్ట చేయవచ్చు అయ్యప్ప స్వామిని గృహస్థు సేవించవచ్చు అయ్యప్ప స్వామిని శౌచం ఉన్నప్పుడు ఆడవాళ్లు చక్కగా దర్శనం చేసుకోవచ్చు సేవించవచ్చు అయ్యప్ప స్వామికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే వైదిక మర్యాదలో అంటే బాహ్యం ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి పౌరాణికమైన భాష వేరుగా ఉంటుంది వైదిక భాష వేరుగా ఉంటుంది వేదం ఒకలా మాట్లాడుతుంది పురాణం ఒకలా మాట్లాడుతుంది పురాణంలో ఇంద్రశబ్దం చెప్పాను అనుకోండి పురాణంలో ఇంద్రశబ్దం చెప్తే దేవతలకు అధిపతి అని వేదంలో ఇంద్రశబ్దం అనుకోండి ఆయన దేవతా సార్వభౌముడు అని అంటే ఆయన పరబ్రహ్మము అని అందుకే మీరు రుద్రానువాకం చెప్పినప్పుడు రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తే పరమశివుడికి ఇంద్రశబ్దంతో చమకంలో ఏకంగా ఒక సూక్తం ఒక ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రభాగం నడుస్తుంది కారణం ఏమిటి అంటే వేదప్రోక్తమైనటువంటి ఇంద్ర ఇంద్రశబ్దం వేరు అలాగే వైదికమైనటువంటి విధానంలో పైకి బాహ్యంగా పక్కన భార్యలుగా కనపడకపోయినా అయ్యప్ప స్వామి వారికి ఇద్దరు భార్యలు ఉన్నారు ఒకరు పూర్ణ ఒకరు పుష్కల భార్య అన్న శబ్దాన్ని మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి భార్య అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే నిజంగా ఆడదాన్ని పక్కన పెట్టుకోవడం భార్యాత్వం అని మీరు ఆలోచన చేయకూడదు ఇది తెలియక చాలామంది ఏం చేస్తారంటే లక్ష్మీ గణపతి అండనికి భయపడుతుంటారు ఎందుకండి భయం అని మీరు అడిగారు అనుకోండి లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కదండి లక్ష్మీ గణపతి అండం ఏమిటండి తప్పు కదా అలా ఎలా అంటామండి అంటారు అలా ఆడవాళ్ళు మగవాళ్ళు భార్యలు భర్తలు అలా ఈశ్వరుని ఉండదు అది ఏమిటో తెలుసా అండి అసలు రహస్యం ఏమిటో తెలుసా మీరు లోకంలో ఏం తిన్నారండి మధ్యాహ్నం అని అడిగాను అనుకోండి మీరు మర్చిపోవచ్చు కానీ పెళ్ళి అయిపోయింది అనుకోండి ఇవాళ పొద్దున్న రేపు పొద్దున్న ఎవరైనా వచ్చి తెలియక ఏమయ్యా నీకు ఏదో సంబంధం తీసుకొచ్చాం పెళ్లి చూపులకు వస్తావా అంటే పెళ్లి చూపులకు వెళ్ళిపోతారా వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి అక్కడ కూడా ఒప్పేసుకుని వచ్చేసిన తర్వాత ఎవరైనా కనపడే అదైతే నీకు పెళ్ళైంది కదా అంటే అయ్యో మర్చిపోయినండి మర్చిపోయి వచ్చాను నాకు పెళ్ళి అయిపోయిందండి ఆ గబుక్కుని ఏమిటో ఇంకా నేను బ్రహ్మచారిని అనుకున్నాను అంటారేంటి ఒక్కసారి పెళ్ళయితే ఇక నేను గృహస్థు అని ఎలా జ్ఞాపకం ఉంటుందో పక్కనే భార్య కూర్చోక్కర్లేదు కూర్చోకపోయినా నాకు పెళ్ళైపోయిందన్న విషయం ఎప్పుడు జ్ఞాపకంలో ఉంటుంది పెళ్ళైపోయిన వాడు ఎంత మంగళప్రదంగా ఉండాలో అలా వెంటనే మూడు పోగుల విజ్ఞాపవీతాన్ని ఐదు పోగుల విజ్ఞాపవీతంగా మార్చేసుకుంటున్నారా లేదా ఉత్తరీయాన్ని ఎడంబుజం మీద వేసుకుంటున్నారా లేదా ఇది పెళ్ళైపోయినవాడు అని మీరు జ్ఞాపకం పెట్టుకోలేదండి నాకు జ్ఞాపకం లేదండి పెళ్ళయిందని నాకు భార్య ఉందని అంటారేమిటి అలా అనడం ఎలా కుదరదు మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నటువంటి విభూతి మీ శక్తి నీతో కలిసి ఉండడానికి భార్య రూపంగా సంకేతిస్తారు అది శక్తి అందుకే ఏ శక్తి స్వరూపాన్ని ఆరాధన చేయండి శ్రీ సూక్తమే చెప్తారు హిరణ్యవర్ణం హరిణీం అని పూజ చేస్తే ఒక్క లక్ష్మీదేవి కనుకోకండి బాలా త్రిపుర సుందరిని పూజ చేసినా శ్రీ సూక్తమే ఎవరికి చెప్పినా శ్రీ శ్రీకారం ఎక్కడుందో అక్కడ శక్తి పూజ అని గుర్తు కాబట్టి ఇప్పుడు పూర్ణ పుష్కళ అంటే ఆవిడ భార్యలు ఇద్దరు ఆడాలు పక్కన కూర్చున్నారని మీరు అనుకోకూడదు ఆయన యొక్క శక్తులు ఉన్నాయి ఆయన దగ్గర ఏమిటా రెండు శక్తులు పూర్ణత్వము పుష్కలత్వము పూర్ణత్వం అంటే నిండా ఉండడం నేను ఓ గిన్నె తీసుకొచ్చి పాయసం పట్టుకొచ్చి కాకినాడ నుంచి పట్టుకొచ్చాను ఇవాళ గొప్ప పూజ చేశాం పాత్ర నిండా పాయసం పట్టుకొచ్చాను మీకోసం అన్నాను అనుకోండి పెట్టండి అని మీరు ప్రసాదం ఇలా అనుకోండి నేను గరిట తీసి ఇలా పెట్టాను ఇప్పుడు నేను పుష్కలున్నా పుష్కలంగా ఉందా నా దగ్గర లేదు నేను అనుకున్నాను ఈ సభలో ఒక ఐదు వందల మంది ఉండొచ్చు అని నేను ఒక బంగారు పాత్రతో తెచ్చాను పదివేల మంది ఉన్నారు ఇప్పుడు నేను పాయసం తెచ్చానని కూడా మీకు చెప్పను ఎందుకు చెప్పను ఏమి ఇవ్వందాన్ని అండి మనిషికో మెతికిద్దామన్నా చాలు ఇప్పుడు నేను పూర్ణంగా తెచ్చింది పుష్కలం కాదు మీరు వచ్చిన సంఖ్యకి సరిపోదు నేను పూర్ణంగా తెచ్చాననుకున్నది ఓ గంట తర్వాత పంచిమెట్టడం మొదలుపెట్టిన తర్వాత శూన్యం ఖాళీ నేను తీసి మీకు పెడుతున్నాను అనుకోండి ఏడింటికి ప్రసాద వితరణ మొదలు పెడితే ఏడున్నరకి పాత్ర ఏమిటి ఖాళీ ఇది మీ దగ్గర ఉన్నదైతే ఆయన దగ్గర ఉన్నది ఏమిటో తెలుసా పూర్ణం పుష్కళం పూర్ణం అంటే ఎప్పుడూ నిండుగానే ఉంటుంది ఎంత ఇస్తే ఎంతమంది వస్తే అంతమందికి పుష్కలం ఇలా ఇవ్వగలిగిన రెండు లక్షణాలు ఉన్నవాడు తన కొరకు దాచుకోవడానికి కాదు మీకు పెడితేనే పూర్ణ పుష్కళ రెండు దాచుకోవడానికి వచ్చిన వాడికి పూర్ణ పుష్కళ ఈ రెండు శబ్దాలు అన్వయం కావు మీరు గమనించండి నాకే నాకు లేనిది ఏమిటండి అన్నాను అనుకోండి మీకు కారు లేదు కదండి కోటేశ్వరారు అన్న అనుకోండి నాకు కారు లేకపోతే ఏంటంటే కారు ఉంటే ఒకటే కారు ఎక్కుదరండి నేను ఎక్కినన్ని కార్లు ఎవరు ఎక్కరు అన్నాను అనుకోండి ఇప్పుడు నేను పూర్ణుణ్ణి అంటే నాకు ఆ తృప్తి చేత పూర్ణుని ఏమిటో ఇంతమంది ఇన్ని కార్లు ఎక్కించుకున్నారు కానీ నాకు ఒక్కడూ ఓ కారు అనుకోండి నేను పూర్ణుడా ఏడుపు కుటుంబం మొహమ్మాణ్ణి నాకు అన్న ఆలోచన రాగానే నాకు పూర్ణత్వం లేదు నాకు దిగులు లేకుండా అన్నీ నావి అన్న భావన నాలో నిండి ఉన్న నాడు నేను పూర్ణుణ్ణి ఈ పూర్ణత్వం జ్ఞానం దగ్గర నుంచి నీకు పెట్టగలిగిన ఈశ్వర్యం వరకు పూర్ణత్వం అంటే నేను ఎవరో నాకు తెలిసి ఉంటే పూర్ణుణ్ణి పూర్ణమద పూర్ణమిదం పూర్ణ పూర్ణముదర్శతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమివా అందుకే ఇలా నిలా పడతారు ఇది పూర్ణం ఈ పూర్ణం అంటే నిండుగా ఉండగలిగినటువంటి లక్షణం ఎన్ని కోట్ల మంది వచ్చినా పెట్టగలగడం పుష్కలత్వం ఈ పూర్ణత్వం పుష్కలత్వం ఆయన భార్యలు ఆయన భార్యలంటే ఆయన శక్తులు అవి తరిగిపోయేవి కావు అవి ఎప్పుడూ ఉంటాయి ఆయన దగ్గరలాగా ఎన్ని కోట్ల మంది ఆయన దగ్గర తిననివ్వండి అది పూర్ణత్వం పుష్కలత్వం నాతో ఒక ఆయన అన్నాడు అన్నదాన ప్రభుయే అంటే స్వాములు ఇంటికెళ్ళి భోజనాలు చేయడం అన్నాడు నీ మొహం ఏట్ సాది కాదురా అన్నదాన ప్రభుయే అంటే ఆ జనని వాళ్ళు దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళి అన్నం తిన్నావు దీక్షలో లేనప్పుడు నువ్వు ఇప్పుడు తింటున్నా ఎవరు పెట్టినట్టు నీకు నీవు బతికున్న నాళ్ళు నువ్వు తిన్నన్నావు సమస్త చరాచర ప్రపంచానికి అన్నం పెడుతున్నవాడు ఆయన అది అన్నదాన ప్రభువే అంటే